కార్తీక పురాణము 14వ అధ్యాయము. ఓం నమఃశివాయ. ఆబోతును అచ్చుబోసి వదులుట అంటే వృషోత్సర్గము. ఈ అధ్యాయములో వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చొని పెట్టుకొని కార్తీక మాస మహత్యం గురించి ఈ విధముగా చెప్పసాగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మ మందు చేసిన సమస్త పాపములు నశింపచేసుకొనును. నశించి వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలు తమ వంశమందెవరు ఆబోతునకు అచ్చువేసి వదులునో అని ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దానధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుడియే కాక వాని బంధువులను కూడా నరకమున గురిచేయును. ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తమ శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగర నుండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహపర సౌఖ్యములు సర్వసుఖములు అనుభవింతురు. మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరులు ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రద్ధ భోజనం చేయకూడదు, నీరులపై తినరాదు, తిలదానము పట్టరాదు. అర్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్యచంద్రగ్రహణము రోజులందు భోజనము చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. మాసములో తైలము రాసుకొని స్నానం చేయకూడదు, నీటితో స్నానము చేయకూడదు. అనారోగ్యము పెద్దవాళ్ళు చిన్నపిల్లలు తప్పకుండా చేయవచ్చు. చన్నీటి స్నానం కాక వేడి నీటి స్నానము. నదీ స్నానము చాలా ముఖ్యము. శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోటకు కర్పూరహారాలతో దీపారాధన చేయవలెను. కార్తీక పురాణము చదివినను విన్నను అట్టి వారులకు సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. దామోదరాయ నమః. కార్తీక పురాణము 14వ అధ్యాయము సంపూర్ణం.